తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కూల్చివేతలు పేల్చివేతలు ఎగువేతలు మాత్రమే జరుగుతున్నాయని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఎద్దేవా చేశారు శైలింగంపల్లికి చెందిన కాంగ్రెస్ నేతలు బీఆర్ఎస్ పార్టీలో చేరిన సందర్భంగా ఆయన ఈ వ్యాఖ్యలు చేశారు హైదరాబాద్ పేరుతో కూల్చివేతలు చేస్తున్నారని మండిపడ్డారు కాంగ్రెస్ నాయకులే కాళేశ్వరంలోని మేడగడ్డను పేల్చారని ఆరోపించారు రెండు మూడు చెక్ డ్యామ్లు పేల్చి ఇసుక అమ్ముకుంటున్నారని ఆక్షేపించారు ఎగవేతలు గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదన్నారు కేటీఆర్వేతలు కూల్చివేతలు హైడ్రాన్ పెట్టి పేదోళ్ళ ఇల్లు కూలగొట్టుడు మొత్తం ఆల్మిన్ కాలనీకి వెళ్ళి మొదలు పెడితే అన్ని బస్సుల ఇల్లు కూలగొట్టుడు తప్ప ఒక్క హైదరాబాద్లో ఒక ఇటుక పెట్టింది లేదు ఒక ఇల్లు కట్టింది లేదు ఇందిరమ్మ పేరు చెప్పుకొని బతుకుడు తప్ప ఒక్కటంటే ఒక్కటి మంచి పని మాత్రం గరీబోళ్లకు చేసింది లేదు ఈ ప్రభుత్వం వచ్చినాక రెండోది పేల్చివేతలు ఈ లంగలే ఈ కాంగ్రెస్ వాళ్ళే ఆ కాళేశ్వరంలో ఉన్న మేడిగడ్డ బరాజుని వీళ్ళే వెలిచిండు తర్వాత ఇప్పుడు మన చెక్ డ్యాములు వెలుస్తున్నారు ఒకటి కాదు రెండు మూడు వేల్చిండ్రు ఇప్పటికే కేసీఆర్ గారేమో కడితే ఈ దరిద్రులు వచ్చిన తర్వాత పేల్చి పారేస్తున్నారు చెక్ డ్యాములు ఇక మా వెంకటేశ్వరరెడ్డి గారు ఇక్కడ ఉన్నాడు ఆయన ఒక్క కాన్స్టివెన్సీలనే కేసీఆర్ గారు దేవరకద్ర నగర్ వెనుకబ నియోజకవర్గం అని చెప్పి పెద్ద ఎత్తున అక్కడ ఒకటే కాన్స్టెన్సీలో దగ్గర దగ్గర పదివై చెక్ డ్యాములు ముప్పై ఆరు చెక్ డ్యాములు కట్టించిండు వీళ్ళ ముఖాలకు ఇళ్ళ ముఖాలకు కాంగ్రెస్ వాళ్ళు వచ్చినాక ఒక చెరువు కట్టింది లేదు ఒక చెక్ డ్యామ్ కట్టింది లేదు ఒక ఇటుక పెట్టింది లేదు కానీ ఉన్న చెక్ డ్యామ్లను ఇలా బాంబులు పెట్టి పేల్ చేస్తున్నారు ఎందుకంటే కాంగ్రెస్ వాళ్ళకు ఇసుక తోడుకొని కష్టమవుతుందట ఇసుక తోడుకొని దొంగతనంగా అమ్ముకునే తందుకు కష్టమవుతుందంట నీళ్ళు లాగుతే ఇసుక తీయరాదు కదా అందుకే నీళ్ళు లాగకుండా చేసి చెక్ డ్యాములు పేల్చేసి ఇసుక తవ్వుకొని దొంగతనంగా అమ్ముకొని మరి ఢిల్లీకి కప్పం కట్టాలి కదా ఆ పని చేస్తున్నారు అందుకే మేము అంటున్నాం ఎగవేతలు కూల్చివేతలు పేల్చివేతలు తప్ప ఈ రెండేళ్లలో సాధించిందేమి లేదు ఇక ఎగవేతల గురించి అయితే నేను చెప్పాల్సిన అవసరం లేదు ఆయన పేరు మార్చుకోవాలా ఎనుముల రేవంత్ రెడ్డి కాదు ఎగవేతల రేవంత్